Hello everyone, అందరికీ నమస్కారం. నేను మీకు ఈ వీడియోలో తులసి మొక్క మనకి ఈ చలికాలంలో ఆకు రాలడం, అలానే కొమ్మలు కూడా ఎదగకుండా ఉండడము ఉంటుంది కదా, దానికోసం నేను మీకు ఈ వీడియో చూపించబోతున్నాను. మనం ఏం చేయడం వల్ల గుబురుగా అవుతుంది, అలానే మొక్క హెల్తీగా ఉండాలంటే ఇలా చేయండి. ఈ ఇలా ఫ్లవర్స్ వచ్చి ఎండిపోయి ఉంటాయి కదా, విత్తనాలుగా రెడీ అయిపోయి ఉంటాయి, అలానే ఉంచేస్తారు. అలా ఉంచకుండా ఇలా కోసేయండి. అలానే పాతక అయిపోయిన ఆకులు అంటే ముదిరిపోయిన ఆకులు, కొన్ని కొమ్మలు కూడా ఉంటాయి ముదిరిపోయి, అవి కూడా తీసేసి నీట్గా ఉంచేసుకుంటే మనకి కొత్త చిగురు అనేది అక్కడి నుంచి వస్తుంది. ఇలా ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నాం అనుకోండి, మీ దగ్గర ఎప్సమ్ సాల్ట్ లేకపోతే టీ పొడి వేయండి. ఇలా ఎప్సమ్ సాల్ట్ నర్సరీలో కానీ లేదంటే ఆన్లైన్లో కానీ తీసుకోవచ్చు. నర్సరీలో అయితే మనకి ఫిఫ్టీ టు ఎయిటీ రూపీస్లోనే వచ్చేస్తుంది. లేదా మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే వన్ ట్వంటీలో కాంబో ఆఫర్లో ఉంటాయి, చూసి తీసుకోండి. ఇలా ఎప్సమ్ సాల్ట్ అనేది మనకి వైట్ క్రిస్టల్స్ లాగా ఉంటాయన్నమాట, చిన్నగా సాల్ట్ టైప్లోనే ఉంటుంది. ఇది కూడా తెలిసిపోతుంది మనకి ఎప్సమ్ సాల్ట్ అనేది ఒకసారి చూడగానే. ఇలా కొమ్మలు కూడా తీసేసుకున్నాం అనుకోండి, మనకి చాలా మంచిగా గుబురుగా అవుతుందన్నమాట. కొమ్మ అనేది కొత్త చిగుళ్ళు వస్తాయన్నమాట. అందుకనే తీసేస్తున్నాను నేను కొన్ని కొమ్మలు కూడా. అలానే ఆకులు కూడా తీసేస్తున్నాను. చిగుళ్ళు వచ్చే దగ్గర కూడా కొద్దిగా తీసేసామనుకోండి, అక్కడ నుంచి కూడా మనకి కొత్త చిగుళ్ళు వస్తాయన్నమాట. మనకి స్టెమ్ స్టార్టింగ్ దగ్గర కూడా పెద్ద ఆకులు అయ్యి ఉంటాయి, అవి కూడా ముదిరిపోయి ఉంటాయి అన్నమాట. వాటిని కూడా తీసేసుకుంటే అక్కడ నుంచి కూడా చిగుళ్ళు వస్తాయి, అప్పుడు గుబురుగా కనిపిస్తుంది మనకి తులసి కోట. ఇలా ఆకులన్నీ రాలిపోయి దాంట్లోనే పడిపోయాయి కదా, వాటిని ఏం తీయట్లేదు నేను, అవి డీకంపోజ్ అయిపోతాయి మనకి. ఇలా డైలీ వాటరింగ్ ఇస్తూ ఉంటాం కాబట్టి మట్టి అనేది చాలా గట్టిగా అయిపోయి ఉంటుంది కదా మొదట్లో, అందుకోసమని ఇలా లూజ్ చేసుకోవాలి మట్టిని. లూజ్ మొక్కకి ఏదైనా హెల్తీగా ఇచ్చుకునేటప్పుడు ఇలా మనము మొక్కకి మొదల్లో కదిలించుకున్నాం అనుకోండి, అప్పుడు మొక్కకి చాలా బాగా అందుతుందన్నమాట. రూట్స్ దగ్గర కాదు, రూట్స్కి ఒక two and half inch two inches దూరంలోనే చేసుకోవాలంటే, అందుకని కుండికి చివరన చేసుకుంటేనే కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. మొక్కకి తొందరగా అందుతుంది కూడా వాటర్ ఇచ్చినప్పుడు. ఇలా వన్ స్పూన్ తీసుకుంటున్నాను నేను ఎప్సమ్ సాల్ట్. ఇలా తీసుకొని స్పూన్తో అయితే గట్టిగా అయిపోయిందని నేనైతే చేయితో వేసుకుంటున్నాను.
ఇలా చుట్టూరా వేసుకుంటున్నాను. ఎక్కడైతే మట్టిని కదిలించుకున్నామో మనము చివర్న, ఆ చివరన మొత్తం వేసుకుంటున్నాను. మధ్యలో వేసుకోవట్లేదు, ఎందుకంటే మధ్యలో రూట్స్ ఉంటాయి మనకి. రూట్స్కి తగలకుండా వేసుకోవాలి. ఏం వేసుకున్నా కూడా డైరెక్ట్ రూట్స్కి వేసుకున్నామంటే మొక్క డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదంటే ఎదగకపోవచ్చు, మొక్క చనిపోవచ్చు కూడా. అందుకని దూరంగా వేసుకోవడమే బెటర్. ఇలా మనము టీ పొడి కానీ ఏది ఇచ్చినా కూడా ఇలా చేసుకొని ఇవ్వాలి. ఏ మొక్కకైనా సరే ఇలా ఇవ్వడమే కరెక్ట్ పద్ధతి అన్నమాట. మనం ఇందాక తీసేసుకున్నాం కదా ఫ్లవర్స్, వాటిని సైడ్కి పెట్టేసుకోకుండా మట్టిని కదిలించాం కదా, అందుకని వేసుకుంటున్నాను ఇలా విత్తనాలను కూడా. వీటిని కూడా వేసుకోవడం వల్ల మనకి అక్కడ నుంచి మొలకలు వస్తాయి. అందుకే మధ్యలో మాత్రమే పెడుతున్నాను, ఎందుకంటే మనము ఏదైనా ఇవ్వాలి అనుకుంటే సైడ్స్ ఇస్తాం కాబట్టి సైడ్స్ వేయకుండా మధ్యలోనే వేసుకుంటున్నాను ఈ ఫ్లవర్స్వి సీడ్స్ అనేవి. ఇలా వేసుకున్న తర్వాత మనకి సైడ్ మట్టి ఉంది కదా, వాటిని కూడా మెల్లిగా తీసేసుకుంటున్నాను అనమాట. ఎప్సమ్ సాల్ట్ పై వైపుకి వేసేస్తున్నాను, అలా ఉంచకుండా. ఇలా కాస్త కదిలించుకొని వేసుకోవడం వల్ల రూట్స్కి అంది మనకి కొత్త చిగుళ్ళు, అలానే ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మాత్రం తీసేసుకుంటే బెటర్ అవుతుంది, మొక్కకి మంచి పోషకాలు అనేవి అందుతాయి అన్నమాట. ఇలా టూ డేస్ వర్షం పడింది కాబట్టి తడిగానే ఉంది. డ్రైగా ఉన్నప్పుడు తీసుకున్నారంటే మీరు ఒక టూ మగ్స్ వాటర్ అయినా ఇవ్వండి. ఎంత ఎక్కువగా వాటర్ ఇస్తే మనం ఇలా మట్టిని కదిల్చినప్పుడు మొక్కకి అంత మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది మనకి కూడా. ఈ వింటర్ సీజన్లో ఇలాంటివి ఇవ్వడం వల్ల మొక్కకి చాలా ఎదుగుదల ఉంటుంది, అలాగే హెల్తీగా కనిపిస్తుంది. ఇలా నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తాను, లేదా వన్ మంత్కి ఒకసారి అయినా కూడా మీరు ఇవ్వచ్చు. ఏ మొక్కకైనా ఇవ్వచ్చు ఎప్సమ్ సాల్ట్ అనేది. ఫ్లవరింగ్కి ఇస్తే కూడా ఫ్లవర్స్ కూడా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.